శత సహస్ర సూర్య నమస్కార్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్ను సిద్దిపేటలోని గర్ల్స్ హై స్కూల్లో కూడా నిర్వహించడం జరిగింది. దానికి సంబంధించి చెప్పండి మేడం, అంటే world book of world record నుంచి వచ్చారు, ఏం చెప్తారు? ఈ అవేర్నెస్ చూస్తుంటే ఏమనిపిస్తుంది మీకు?
చాలా సంతోషంగా ఉంది. నా పేరు డాక్టర్ జ్యోతి రంగా. నేను International Wonder Book of Record South India కోఆర్డినేటర్గా work చేస్తున్నాను. ఇది లండన్లో స్థాపించడం జరిగింది. ఇది నూట డెబ్బై దేశాల్లో కొనసాగుతుంది. దీనికి ఇండియా చీఫ్గా బింగి నరేందర్ గౌడ్ గారు వ్యవహరిస్తున్నారు. మనం ఏదైతే రికార్డ్ అనుకున్నామో అది ఒక డిఫరెంట్గా, అంటే ఎవరు చేయ చేయనిది మనం చేస్తేనే రికార్డులో మేము నమోదు చేస్తాము.
అంటే ఇక్కడి వాతావరణం చూస్తుంటే ఎలా అనిపిస్తుంది మేడం? మీ పిల్లల్ని చిన్న పెద్ద తేడా అందరూ కూడా పార్టిసిపేట్ అయినారు. సిద్దిపేట కూడా ఒక అందరికీ రోల్ మోడల్గా ఉన్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. ఏం చెప్తారు ఆ విషయంలో?
ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. అది మన చేతుల్లోనే ఉంది ఆరోగ్యం, మనమే దాన్ని కాపాడుకోవాలి అని ఒక సిద్దిపేటలో వ్యాస మహర్షి సొసైటీ వారు నిరూపించారు. శతసహస్ర సూర్య నమస్కారాలని అసలు ఒక వన్ ల్యాక్తో ఒక థౌజండ్ మెంబర్స్తో చేస్తామని మాకు అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఇందులో త్రీ ల్యాక్స్ దాటిపోయాది. చేయడం, సూర్య నమస్కారాలులో పార్టిసిపేట్ చేయడం త్రీ ల్యాక్స్ దాటిపోయి ఇంకా కంటిన్యూ చేస్తున్నారు. అసలు చాలా సంతోషంగా ఉంది. ఏజ్ లిమిట్ లేదు, పెద్ద చిన్న అని తేడా లేకుండా అసలు మేము కూడా రెగ్యులర్గా ఇలా చేస్తే బాగుండు అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి కలిగేలా International Wonder Book of Record సాధించారు.
ఓకే, ఇటువంటి యోగా యోగాకు సంబంధించి చూసుకున్నట్టయితే చిన్న పెద్ద తేడాలకు అందరూ కూడా వస్తున్నారు. యూత్ కూడా ప్రాముఖ్యత ఇస్తున్నట్టు పరిస్థితి ఉంది. ఏం చెప్తారు మేడం ఆ విషయంలో?
అందరికీ ఫిట్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. స్పెషలీ కోవిడ్ తర్వాత ఫిట్నెస్ ఇంపార్టెన్స్ ఇంకా చాలా పెరిగింది. మమ్మల్ని వ్యాస మహర్షి యోగా సొసైటీ వాళ్ళు ఎస్ఆర్ ట్రస్ట్ని అప్రోచ్ అవ్వంగానే ఇట్లా చేస్తున్నారు అనగానే ఫస్ట్ మేము చాలా హ్యాపీ ఫీల్ అయినాం. Because yoga awareness అనేది చాలా ఇంపార్టెంట్. వేరే దేశాల వాళ్ళు మనది తీసుకొని ఇంకా ఫాలో అవుతున్నారు, కానీ మన యూత్కి ఇంకా యోగా ఇంపార్టెన్స్ తెలియదు. ఈరోజు చూస్తున్నట్టయితే ఫైవ్ ఫైవ్ ఇయర్స్ బాబు నుండి సెవెంటీ ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళ వరకు యోగాని ప్రాక్టీస్ చేయడం చూస్తుంటే చాలా ఎనర్జెటిక్గా ఉంది. ఎవ్రీ ఇట్లా ఇంకా కంటిన్యూస్గా ఇట్లాంటి యాక్టివిటీస్ చేయాలి అని కూడా మా ట్రస్ట్ తరపు నుండి, వ్యాస మహర్షి యోగా సొసైటీ వాళ్ళ తరపు నుండి ఇద్దరిని రెండు కూడా చేయాలని కోరుకుంటున్నాను.
సార్ మీరు చెప్పండి, యోగాకు చాలా ప్రాముఖ్యత ఇస్తూ ముందుకు వస్తున్నారు. అందరూ యూత్ కూడా డ్రగ్స్ బారిన పడిన పరిస్థితులు మనం చూస్తున్నాం. యోగా ఎంతో దోహదపడుతుంది అనుకోవచ్చు. ఆ విషయంలో యూత్కు మీరు ఏం చెప్తారు?
ఆరోగ్యమే మహాభాగ్యం. ఎన్ని ఉన్నా కూడా ఆరోగ్యం సరిగా లేకపోతే అన్ని కోల్పోయిన విధంగా ఉంటుంది. కనుక యోగా ద్వారా సంపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుతూ ఒక దృఢ సంకల్పంతో మానసికంగా కూడా దృఢంగా తయారు కావడానికి బాగా దోహదపడుతుంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో యువకులు అనవసరమైన అలవాట్లకు వెళ్ళి, చెడు అలవాట్లకు వెళ్ళి, దురలవాట్లతోటి వాళ్ళ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు. దానికి పోయకుండా ఉండి ఎవ్రీ మార్నింగ్ ప్రతిరోజు కూడా యోగా కనుక చేసినట్టయితే వాళ్ళు దాదాపుగా ఏ ఆరోగ్యం కాపాడుకుంటూ హాస్పిటలైజేషన్ కాకుండా కూడా బ్రహ్మాండంగా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునే విధంగా ఉంటుంది. కనుక యూత్ అందరూ కూడా ప్రతినిత్యం యోగా చేస్తే ఈరోజు సిద్దిపేట గడ్డ మీద చూస్తున్నాం, కనీవిని ఎరగని రీతిలో కొన్ని వేల మంది వచ్చి యోగా చేస్తుంటే సహస శత సహస్ర అంటే దాదాపు కోటి సూర్య నమస్కారాలు చేద్దామనే ఒక ఎయిమ్తోటి వచ్చిర్రు. చాలా బాగా ఉంది. సిద్దిపేట గడ్డ మీద ఇది అది కాదు, ఏదైనా కూడా ముందే ఉండే విధంగా తీర్చిదిద్దినటువంటి సిద్దిపేట యోగా సొసైటీ, వ్యాస మహర్షి యోగా సొసైటీ వాళ్ళు ఏర్పాటు చేసినందుకు నిజంగా వాళ్ళకు ధన్యవాదాలు. సిద్దిపేట ప్రజలందరి తరఫున కూడా మేము హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. వారికి శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ప్రపంచ దేశాలన్నీ కూడా భారతదేశం వైపు చూస్తున్నారు. ఇటువంటి వాతావరణం చూస్తుంటే అందరికి కూడా యూత్ కావచ్చు, చిన్న పెద్ద తేడా లేకుండా కార్యక్రమాలు చేసుకుని ముందుకెళ్తున్నారు. మీరేం చెప్తారు సార్ ఆ విషయంలో?
ప్రపంచం మొత్తం కూడా ఈరోజు రేపు అర్బనైజేషన్, గ్లోబలైజేషన్లో మునిగిపోతూ ఉంది. అంటే యువకులందరూ ఫోన్లలో అలాగే ల్యాప్టాప్లలో మునుగుతున్న తరుణంలో సిద్దిపేట వ్యాస మహర్షి యోగా తరఫున చిన్నపిల్లల కాడ నుంచి ఏజ్ లిమిట్ లేకుండా దాదాపు డెబ్బై ఐదు ఎనభై ఐదు సంవత్సరాల వరకు అందరికీ కూడా సూర్య నమస్కారాలు అదే యోగా మీద ఒక అవగాహన పేరుతో ఈరోజు దాదాపుగా మూడు లక్షలు నాలుగు లక్షల సూర్య నమస్కారాలు చేయమంటే అంత ఆషామాషి విషయమే కాదు. ఎందుకంటే ప్రపంచంలో పెద్ద పెద్ద వ్యాధులు వచ్చినా కూడా భారతదేశాన్ని ఈరోజు కబలించకుండా ఉండడానికి ముఖ్య కారణం కూడా ఇట్లాంటి యోగా ఆసనాలు. ఖచ్చితంగా ఇంకా ఇవి యువతకి ఇంకా బాగా ముందుకు తీసుకెళ్లాల భాగంగా ఇలాంటి కార్యక్రమాలు దోహదపడతాయి. ఖచ్చితంగా కూడా ప్రపంచమే ప్రపంచం మొత్తం కూడా ఈరోజు భారతదేశం వైపు చూస్తుందంటే కారణం కూడా మనకు నేర్పినటువంటి సాంప్రదాయాలు, సంస్కృతులు అన్నీ కూడా మనలో భాగంగా ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా రేపు రేపు రోజులలో ఇంకా దీన్ని ఎక్కువగా చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం. ఖచ్చితంగా కూడా ఇది చాలా అత్యద్భుతమైనటువంటి కార్యక్రమం. ఇట్లాంటి కార్యక్రమాలు చేయడం ద్వారా యువకులలో కూడా యోగాకు సంబంధించినవి కానీ ఎక్సర్సైజ్ కానీ చాలామంది చూస్తూ ఉన్నాం. కరోనా తర్వాత హార్ట్ స్ట్రోక్లతోని సడన్గా డెత్ అవుతున్నటువంటి కారణంలో ఇవన్నిటివి కూడా మనము కంట్రోల్ చేసుకొని, ఫుడ్ కంట్రోల్ చేసుకొని శరీరానికి అలసట అనేది ఉండాలనే ఒక భాగంగా చేసినటువంటి కార్యక్రమం ఖచ్చితంగా కూడా రేపు రాబోయే రోజులలో ఇంకా పెద్ద ఎత్తున చేయడానికి ఎవ్రీ ప్రతి సంవత్సరం కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ఇటువంటి యోగాకు సంబంధించిన వారు కూడా ఇక్కడికి రావడం అనేది చాలా గొప్ప విషయం. మీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు ఆ విషయంలో?
చాలా సంతోషంగా ఉందన్న. రోజు రోజుకు మనం చేస్తున్నటువంటి కార్యక్రమాలకు మంచి స్పందన వస్తుంది. ఇది అందరికీ మాకు సహకరిస్తున్నటువంటి అనేక సంస్థలు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గత సంవత్సరం కూడా మనం చేసినాం సూర్య నమస్కారాల పోటీలని. ఆ రోజు వంద మంది అనుకుంటే రెండు వందల యాభై పైన, చివరిగా మూడు వందల యాభై మంది వరకు పాల్గొన్నారు. ఇప్పుడు మేము చేస్తున్నటువంటి ప్రోగ్రాం శతసహస్ర సూర్య నమస్కారాలు. లక్ష అనుకున్నాం, మూడు లక్షలు నాలుగు లక్షలు దాటుతుంది. ఇదంతా కూడా మా యొక్క మా టీం సభ్యుల యొక్క సమిష్టి కృషి. దీనికి అధ్యక్షత వహిస్తున్నటువంటి తోట అశోక్ గారు, నిమ్మ శ్రీనివాసరెడ్డి గారు, ఈ ప్రోగ్రామ్ని కోఆర్డినేట్ చేస్తున్నటువంటి విక్రమ్ రెడ్డి గారు, వీటికి సహకరిస్తున్నటువంటి అనేక సంస్థలు, ఎన్జిఓ భవన్ కావచ్చు, టీచర్ యూనియన్స్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తున్నారు. వాళ్ళ యొక్క కృషి ముఖ్యంగా చెప్పాలంటే సిద్దిపేటలో విద్యా సంస్థలు ఒక నెల రోజులుగా మా యొక్క యోగా టీచర్ని పంపిస్తే ఆ స్కూల్లో ఉన్నటువంటి sixth class, seventh class, eighth class పిల్లలు గతంలో ఐదు పది సూర్య నమస్కారాలు చేయలేనటువంటి పిల్లలు ఈరోజు సులభంగా రెండు వందలు మూడు వందలు చేయగలిగారు. అదే మేము చూపెట్టాలనుకుంటున్నాం. ఆ సంతోషం మాకు చాలా చాలా ఆనందాన్ని ఇచ్చింది.
Okay, thank you. అంటే ప్రపంచ దేశాలు ఇండియా వైపు చూస్తున్న సందర్భాల్లో అటువంటి యొక్క భాగస్వాములై మేము కూడా ఇటువంటి కార్యక్రమంలో యోగాలో సూర్య నమస్కారాలు చేయడం ఎంతో అరుదైన విషయం, గొప్ప విషయంగా భావిస్తున్నాం. ఎందుకంటే గతంలో పది సూర్య నమస్కారాలు చేయలేని పరిస్థితిలో ఈరోజు విద్యార్థిని విద్యార్థులు వందకు పైన సూర్య నమస్కారాలు చేయడం అనేది చాలా గొప్ప విషయం అని చెప్పి, ఈ యొక్క దేశం యొక్క గర్వించేదగ్గ విషయం అని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి పుర ప్రముఖులు కావచ్చు, నిర్వాహకులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, ఆర్టీవీ, సిద్దిపేట జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.